Preview, preview.
Welcome to V Power News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని మెడికల్ కాలేజ్ ప్రభుత్వమే నిర్వహించాలని CPM రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు సోమవారం నాడు పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మరియు కాలేజీ భవనం ఎనభై శాతం పూర్తయిందని, హాస్టల్ దాదాపు తొంభై ఐదు శాతం పూర్తయిందని, ఇలాంటి భవనాలు పూర్తి చేసి ప్రైవేట్ వాళ్లకు అప్పజెప్పడం కూటమి ప్రభుత్వానికి తగదని, దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, ప్రభుత్వమే నిర్మించి నిర్వహణ బాధ్యత తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం ఆదోని మెడికల్ కళాశాలను నిర్మించాలి. ఆదోని మెడికల్ కళాశాలను ప్రభుత్వమే డబ్బులు లేవన్న పేరుతో పీపీ విధానానికి అప్పచెప్పడం అంటే, నిధులు లేవన్న పేరుతో పీపీ విధానానికి అప్పచెప్పడం అంటే, నిర్మించాలి ఆదోని మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్మించాలి. ఆదోని మెడికల్ కళాశాలను ప్రభుత్వమే. CPM CPM CPM. పోరాడతాం, పోరాడతాం, ఆదోని కళాశాల ప్రభుత్వ నిర్మాణం చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఆదోని మెడికల్ కళాశాల ప్రభుత్వం పూర్తి చేసేంత వరకు CPM CPM. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
గారు రా అనుసరిస్తున్న విషయాలపైన చెప్పారు. ఇప్పుడే మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి పాటు మేమందరం మెడికల్ కాలేజీ సందర్శించి వచ్చాం. దీన్ని పీపీ విధానంతో అభివృద్ధి చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైంది. మిగతా ప్రాంతాల కంటే ప్రత్యేకించి ఆధునిక ప్రాంతం ఇది, మొత్తం రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం ఆధునిక ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి మెడికల్ కాలేజ్ రావడం వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతంలో మన పిల్లలకు మన పిల్లలు డాక్టర్లు కావడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి ఇంకిత జ్ఞానం కూడా ఇక్కడ నుండి ప్రజాప్రతినిధులు లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్మించాలి. దౌర్భాగ్యం అంటే ఇది నిర్మిస్తారని గత ప్రభుత్వంలో వచ్చినట్టు డాక్టర్లు చూసింటారు. టౌన్లో చాలా ఉన్నటువంటి మన హాస్పిటల్లో డాక్టర్లు సమృద్ధిగా ఉన్నారు. ఇది కట్టేటప్పుడు ఎప్పుడైతే కట్టడం ఆపేశారో డాక్టర్లు వెనక్కి వెళ్ళిపోయారు. డాక్టర్లు వెనక్కి వెళ్ళిపోవడం అంటే వైద్య సౌకర్యం తగ్గడమే. ఆ రకంగా వైద్య సౌకర్యం బాగా తగ్గడానికి తెలుగుదేశం కారణమవుతుంది. తెలుగుదేశం నాయకులు దానికి సమాధానం చెప్పాలి. కాబట్టి ఏదో ఈ రోజు పర్యటన కోసమే కాదు, రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ఇతర రాజకీయ పార్టీలు కలుపుకుని, విద్యార్థి సంఘాలు కలుపుకుని ఇది పీపీ ద్వారా విధ విధానం ద్వారా నిర్మాణం చేయడం ఆపే వరకు పోరాటం ఆపము. ఖచ్చితంగా ప్రభుత్వ సంఘ సంస్థ ద్వారానే ఇది జరగాలి. ప్రభుత్వ కాలేజీ, ప్రభుత్వ డాక్టర్లుగా ఇక్కడ నియమించబడాలి. అప్పుడే ఈ ప్రాంతానికి తోడ్పాటు అవుతుంది. ఇది అభివృద్ధి చెందిన ప్రాంతం కాదు, వెనుకబడిన ప్రాంతం కాబట్టి మన ప్రాంతంలో ఒక ప్రభుత్వ రంగ సంస్థ రావడం వల్ల కనీసం ప్రాంతీయ ఆలోచనతో ఆలోచన చేసేది లేదు ఇక్కడ. అట్లాంటి దుర్మార్గమైన రాజకీయ నాయకులు ఇక్కడ ఉన్నారు. అందుకోసం వైసీపీ వాళ్ళకు కోరుతా ఉన్నా, మీరు నిర్మాణం చేశారు, దానికోసం ఉద్యమాలకు రండి, కమ్యూనిస్టు ఉద్యమాలకు వస్తారు, విద్యా సంఘాల ఉద్యమాలకు వస్తారు, అందరు కలిసి ఈ కా ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో దాన్ని కాపాడుకుందాం, ప్రభుత్వ రంగంలో నిర్మాణం జరిగేలాగా రాబోయే కాలంలో ఈ పోరాటం చేస్తామని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను ఆదోని మెడికల్ కాలేజీ మా పార్టీ నాయకులతోటి, జిల్లా స్థానిక నాయకులతోటి కలిసి చూసి వచ్చాను. ఆ కాలేజీ మీరు అందరు కూడా ప్రత్యక్ష సాక్షులే కాబట్టి దాదాపు పూర్తిగా వస్తున్నాం. ఆఖరి దశలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి పీపీపీ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇది చాలా అన్యాయం, దారుణం. దారుణమే కాదు, రాష్ట్రాభివృద్ధికి ఎదురు దెబ్బ కూడా. నిజంగా రాష్ట్రాభివృద్ధిని చేయదలుచుకున్న వాళ్ళు దాన్ని పూర్తి చేయాలి. పూర్తి చేయకుండా ఇప్పుడు చివరి దశలో ప్రైవేట్ పరం చేయడం అంటే యాభై ఆరు ఎకరాల స్థలం, దాని ల్యాండ్ ఉంది. దాదాపు వన్ రెండు వందలు రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తం నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల బడ్జెట్లు. ఎన్నికలు అవటంతో దాన్ని పూర్తిగా పడవ పెట్టేసి ఇప్పుడు సంవత్సరంన్నర తర్వాత ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి గత ప్రభుత్వ హయాంలో రాజధానిని మూలన పెట్టేసి అటు మార్చి ఇటు మార్చి చేసిన దానికి వాళ్ళ ఫలితం అనుభవించారు. ఇప్పుడు వచ్చి ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం స్టార్ట్ చేసినట్టు మేము ఎందుకు పూర్తి చేయాలి, మేము వేరే వాళ్ళకి అమ్మేస్తాం అన్నట్టుగా వైఖరి తీసుకుంది. విద్యా వైద్యం అన్నది విద్యా వైద్యం అన్నది చాలా ఎసెన్షియల్ కమాడిటీ. ప్రపంచంలోనే అన్ని ఇంతకుముందు ప్రైవేటీకరణ అంటే ప్రైవేట్ రంగంలో ఉన్నాయి కూడా క్రమంగా ప్రభుత్వ రంగంలో తెస్తున్నారు. ఎక్కడైతే విద్యా వైద్యం ప్రభుత్వ రంగంలో ఉందో అక్కడే సామాజిక అభివృద్ధి జరిగింది. ఇది ఫ్యాక్ట్. ఈరోజు ఇప్పుడు వీళ్ళు ఏ కండిషన్ల మీద ఇస్తారు? ఇప్పుడు వాళ్ళు చెబుతున్నారు అంటే తెలుగుదేశం వాళ్ళు మేము ప్రైవేట్ పరం చేయట్లేదు, ప్రైవేట్ వాళ్ళకి నిర్మాణం కోసం ఇస్తున్నాం. అంతకన్నా తప్పుడు భాష ఇంకోటి లేదు. ఎవరు తెలియని వాళ్ళకి చెవిలో పూలు పెట్టి చెప్పే తప్ప ప్రభుత్వ నిర్మాణాలు ప్రాజెక్ట్ అయినా, పరిశ్రమ అయినా, బిల్డింగ్ అయినా, ఇటువంటి గెస్ట్ హౌస్ ఏదైనా గవర్నమెంట్ది ప్రైవేట్ వాళ్ళకే కాంట్రాక్ట్కి ఇస్తారు. ఇంతకుముందు కూడా ప్రైవేట్ వాళ్ళే కాంట్రాక్ట్ చేసేది. ఇప్పుడు కొత్తగా వీళ్ళకి ఆ కాంట్రాక్ట్ మారుస్తున్నాం అంటే అదే చెప్పానండి, కాంట్రాక్ట్ మారుస్తున్నాం, పాత కాంట్రాక్ట్ని తీసేసి కొత్త కాంట్రాక్ట్ని పెట్టుకున్నాం, మాకు కొత్త కాంట్రాక్టర్లు కావాలి, కొత్త కాంట్రాక్టర్ వస్తే మళ్ళీ కొత్తగా కమిషన్లు తీసుకోవచ్చు అని చెప్పాను. ఇది కాంట్రాక్టర్లు మార్చడం కాదు, బిల్డ్ ఆపరేట్ అండ్ ట్రాన్స్ఫర్. అరవై ఆరు సంవత్సరాల పాటు వాళ్ళ కింద ఉంటుంది. ఒక మంత్రి గారు చెబుతున్నారు, అది మరి అమాయకంగా చెబుతున్నారో లేకపోతే అర్థంగా చెబుతున్నారో, జనాన్ని ఎర్రి అంగళప్పలు అనుకున్నారో తెలియదు. అంటే ఆపరేట్ చేసి అప్పు చెబుతాను, ఆపరేట్ చేయడానికి బిల్డింగ్ ఏమన్నా ఆసుపత్రిలో ఆపరేషన్ ఇంతవరకు దేశంలో కానీ మన రాష్ట్రంలో కూడా ఒకసారి ప్రైవేట్ పరం చేసిన తర్వాత అది తిరిగి వెనక్కి వచ్చిన ఘటన లేదు, అభివృద్ధి అయిన ఘటన కూడా లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్లో బీడిఎల్, ఐడిపిఎల్, హెచ్ఎంటి అన్ని ప్రైవేట్ పరం చేశారు. మన రాష్ట్రంలో కోఆపరేటివ్ రంగంలో షుగర్ ఫ్యాక్టరీలు, డైరీలు అన్ని ప్రైవేట్ పరం చేశారు. ఎక్కడైనా ఆ స్థలాల్లో పరిశ్రమలు పెట్టి ఉపాధి కల్పించారా? అన్నీ రియల్ ఎస్టేట్ కింద పోయింది, అమ్ముకున్నారు. ఇప్పుడు ఇవి కూడా ఇరవై లక్షలు, నలభై లక్షలు, ముప్పై లక్షలు పెట్టి రైతుల దగ్గర సేకరించారు. రేపు పొద్దున దాన్ని కోటి చేయొచ్చు, రెండున్నర కోటి బ్యాంకులో అప్పులు పెడతారు, తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చుకుంటారు, నష్టం వచ్చింది దివాళా అయితే అని చెప్పి నాకు చెప్తారు. అందుకే ఏమిటి గ్యారెంటీ? ఇప్పుడు రేపు కాలేజీలు వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు